ఈరోజు బలవంతపు భూసేకరణ ఆపాలని, అదేవిధంగా ఈరోజు థర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో బూర్జ మండలం మశానపుట్లో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇవాళ బ్రహ్మాండమైన బహిరంగ సభ జరిగింది. దీనికి వ్యతిరేకంగా భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు సిద్ధం కావాలని చెప్పి ఈ సదస్సులో పిలుపునివ్వడం జరిగింది.
అరే అరే కైపోతా కైపోరా
ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు ఈరోజు చెప్తాండ్రు, థర్మల్ పవర్ ప్లాంట్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి జరుగుతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రసారం చేస్తారు.
కైపోయి కైపోతాం కైపోతాం ఇదేం చిన్న
ఈ రోజు జిల్లా మంత్రులకి ఎమ్మెల్యేకి ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాం. ఏంటంటే, మీరు గతంలోన అక్కడ కాకరాపల్లిలో థర్మల్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు వస్తాయి, జిల్లా అభివృద్ధి చెందుతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రసారం చేసి రైతాంగం నుంచి బలవంతంగా భూములు గుంజుకొని ముగ్గురు ప్రాణాలు బలి తీసుకున్నారు. ఈ రోజు ఆ భూమి అంతా కూడా ఈస్ట్ కోస్ట్ కంపెనీకి అప్పచెప్తే ఆ ఈస్ట్ కోస్ట్ కంపెనీ బ్యాంకులో తనఖా పెట్టి ఆ దివాలా పిటిషన్ వేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ప్రభుత్వం ఆ భూమిని ఈవేళ హైదరాబాద్కి చెందిన సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి అతి కారు చౌకగా ఎకరా ఈ రోజు అక్కడ ముప్పై నలభై లక్షలు ఉంటే విత్ రిజిస్ట్రేషన్ ఎనిమిది లక్షలు చొప్పున ఈవేళ సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి ఈవేళ అప్పచెప్పినారు. ఇదేనా మీరు ఇచ్చిన ఉద్యోగాలు, ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి అని చెప్పి ఈవేళ అడగదలుచుకున్నాం. అంతేకాదు, ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపు అణు విద్యుత్ కేంద్రం, ఒకవైపు కార్గో ఎయిర్ ప్లాంట్, ఎక్కడేం థర్మల్ ప్లాంట్ పెట్టి ఈవేళ శ్రీకాకుళం జిల్లాని మీరు విధ్వంసం చేయాలనుకుంటున్నారా అని మేము ఈవేళ అడగదలుచుకున్నాం. ఈ రోజు ఈ జిల్లా అభివృద్ధి చెందాలని అంటే నేరడి వద్ద రిజర్వాయర్ నిర్మించి ఈ రోజు చివరి భూముల వరకు కానీ మీరు నీరు అందిస్తే ఈ శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి అవుద్ది, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుద్ది, ఉపాధి దొరుకుతుంది, కొనుగోలు శక్తి పెరిగితే పరిశ్రమలు వస్తాయి, ఆ విధంగా అభివృద్ధి చెంది. ఈ రోజు నాకు కావాలి పోషిదారు అనుసంధానానికి సంబంధించి ఈ రోజు నేటికి రెండు వేల ఏడులో ప్రారంభమైతే ఈ రోజు కూడా మీరు ఇంతవరకు అది పూర్తి చేయలేకపోతున్నారు. ఇదే మీరు చేస్తున్న అభివృద్ధి. రైతులకి నీళ్ళు ఇవ్వలేని వాళ్ళు ఈ రోజు మీరు ఉపాధి చేస్తారంటే మేము అంగీకరిస్తారా అని అడుగుతున్నాం. అంతేకాదు, ఈ రోజు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉంది, సహకార రంగంలో ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇది మూసింది. దా విధంగా సుమారు ప్రత్యక్షంగా పరోక్షంగా పదివేల మంది వేల రోడ్డును పడ్డారు. ఈవేళ అది మీరు తెరిపించండి, ఈవేళ తెరిపించండి. మీరు ఎందుకు దానికోసం మాట్లాడరు, ఎందుకు మీరు తెరిపించరు? దానికి మీరు ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పండి. అందుకోసం ఈరోజు బలవంతపు భూసేకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఉద్యమాలు చేస్తాము. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం.
ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో తీసుకొచ్చినటువంటి థర్మల్ విద్యుత్ ప్లాంట్ మూడు వేల రెండు వందల మెగావాట్లు పవర్ ప్లాంట్ పెడతామని ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు ప్రకటన చేస్తూ ఉన్నారు. మేము ఆదివాసుల తరఫున ఒకటే ఒకటి ఎమ్మెల్యే గారు ప్రశ్నించదలుచుకుంటున్నాం. అసలు ఆదివాసీ ప్రాంతాలను మీరు పర్యటించకుండా, ఆదివాసీ స్థితిగతులు తెలుసుకోకుండా ఈ ప్రాంతంలో పచ్చని వాతావరణాన్ని నాశనం చేయదలుచుకుంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకృతి యొక్క వాళ్ళంతా కూడా వచ్చి ఆదివాసులకి అండగా నిలుస్తారు. అంతేకాకుండా మొన్న మొన్ననే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసుల ఉద్యమం ఒక రుచి చూసింది. అదే అరకు ప్రాంతంలో ఏదైతే పవర్ ప్రాజెక్ట్ అక్కడ తీసుకొస్తే వస్తామని ఒక ప్రకటన చేస్తే ఈరోజు ఆదివాసులు అక్కడ సుమారుగా లక్షలాది మంది ఆదివాసులు ఉద్యమం బాట పడితే ఇదే ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం, ఇదే కూటమి ప్రభుత్వం మొన్ననే ఒక గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు ఈ ఆదివాసీ ప్రాంతంలో ఎటువంటి ఫ్యాక్టరీలు పెట్టము, పవర్ ప్రాజెక్టు పెట్టము, వెనక్కి తీసుకుంటామని చెప్పి అక్కడ స్వయంగా కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశారు. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో గత ఏడు నెలల నుండి ఈరోజు ఈ ఆంధ్ర నియోజకవర్గంలో ఈ యొక్క పవర్ ప్లాంట్ వద్దని ఉద్యమం చేస్తూ ఉంటే కనీసం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఎందుకు స్పందించట్లేదని ఈ ఎమ్మెల్యే గారు ప్రశ్నిస్తా ఉన్నాం. కనీసం ఈ శ్రీకాకుళం జిల్లాలో గతంలో కాకరాపల్లిని కానీ సోంపేట కానీ రెండు దగ్గర ఉద్యమాలు జరిగి సుమారుగా ఆరు మంది అమరులయ్యారు. అంతేకాకుండా పోలాకి ప్రాంతం తీసుకొస్తే అక్కడ కూడా వ్యతిరేకిస్తే ఈరోజు ఆదివాసీ ప్రాంతాలను తీసుకొచ్చి పవర్ ప్లాంట్ తీసుకొస్తారా? మీ నియోజకవర్గంలో ఒకటి షుగర్ ఫ్యాక్టరీ ఉంది, ఒకటి దూసి ఫ్యాక్టరీ, అదే పొందూరు మండలంలో దూసి ఫ్యాక్టరీ ఉంది. ఆ రెండు కానీ ఓపెన్ చేసినట్లయితే ప్రజలకి అనేకమైన ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. అవన్నీ విడిచిపెట్టి ఈరోజు అక్రమంగా దొడ్డిదారిలో ఆదివాసులకి అన్యాయంగా చేసి అమాయక ప్రజల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలని ప్రయత్నం చేస్తే పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూబకాసురుల్లాగా అన్ని జిల్లాల్లో భూములు కాజేయడానికి మరి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే అక్కడ కార్గో ఎయిర్పోర్ట్కి సంబంధించిన పన్నెండు వందల ఎకరాలు కానివ్వండి, ఇక్కడ థర్మల్ పవర్ ప్లాంట్కి సంబంధించి మూడు వేల ఎకరాలు కానివ్వండి, ఇవి పచ్చని పల్లెల్లో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇలాంటి విధానాలను విడనాడాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక విచ్చలవిడిగా ఎమ్మెల్యేలు దోపిడీ చేసుకుంటున్నారు. ప్రాజెక్టులు, నీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని ఈ రోజు కూడా వాటి మీద దృష్టి పెట్టట్లేదు. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ప్రభుత్వ లో నిర్మించినటువంటి హాస్పిటల్ను కూడా వాళ్ళ గుత్తేదారులకి అప్పచెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి ప్రయత్నాలకు అన్నిటికీ వ్యతిరేకంగా, ఈ థర్మల్ ప్లాంట్లకు వ్యతిరేకంగా, కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ప్రజలకు అండగా ఉంటాం. ఆ పోరాటాలను ముందుకు కొనసాగించడానికి మేము ముందుండే పోరాటానికి ప్రజలకు అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
మిత్రులారా, ముప్పై రెండు వేల మెగావాట్ సామర్థ్యం కలిగినటువంటి థర్మల్ పవర్ ప్లాంట్ తీసుకువచ్చి ఇక్కడ వెన్నెల వలస, అడ్డూరుపేట, ముసానపుట్టి అలా చూసుకుంటే బొమ్మకు మొదలుకొని అన్నంపేట మొత్తం ఈ మైదాన ప్రాంతంలో జగన్నాథపురం కలిపి ఈ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ ఈ గ్రామాలే కాదు, బూర్జ సరబుజ్జ మండలాలు మొత్తం కూడా సర్వనాశనం అయ్యే ప్రమాదం ఉంది. ప్రపంచ దేశాలన్నీ పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయని చెప్పి థర్మల్ పవర్ ప్లాంట్లు రద్దు చేస్తుంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇవాళ ఇక్కడ వేలాది ఎకరాల భూములు సేకరించి ఈ భూములు బడా కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడానికి ఇది ఒక భూ బ్యాంకుగా చేసి భూ పందెం చేసి భూముల్ని ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి వనరుల్ని దోసుకోవడానికే ఇవాళ థర్మల్ పవర్ ప్లాంట్ పేరు పెట్టారు. థర్మల్ పవర్ ప్లాంట్కి వ్యతిరేకంగా పోరాడే ప్రజలకు, రైతులకు, ఆదివాసీలకు అండగా అఖిల భారత రైతుల సంఘం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు వంకల మాధవరావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు.